ఈరోజు అంశం సెల్ ఫోన్ లాభాలు, నష్టాలు, కేసులు. సెల్ ఫోన్ గడియారాన్ని మాయం చేసింది. సెల్ ఫోన్ టార్చర్ లైట్ని మాయం చేసింది. సెల్ ఫోన్ పోస్ట్ కార్డుని మాయం చేసింది. సెల్ ఫోన్ పుస్తకాలను మాయం చేసింది. సెల్ ఫోన్ రేడియోను మాయం చేసింది. సెల్ ఫోన్ టేప్ రికార్డును మాయం చేసింది. సెల్ ఫోన్ కెమెరాను మాయం చేసింది. సెల్ ఫోన్ కాలిక్యులేటర్ను మాయం చేసింది. సెల్ ఫోన్ ఇరుగు పొరుగు వారిని మాయం చేసింది. సెల్ ఫోన్ బంధుత్వాలను మాయం చేసింది. సెల్ ఫోన్ మనుషుల మెమోరీని మాయం చేసింది. సెల్ ఫోన్ సినిమా థియేటర్లను మాయం చేసింది. సెల్ ఫోన్ నాటకాలు లేకుండా మాయం చేసింది. సెల్ ఫోన్ టీవీ లేకుండా మాయం చేసింది. సెల్ ఫోన్ ఆటలు లేకుండా మాయం చేసింది. సెల్ ఫోన్ పాటలు లేకుండా మాయం చేసింది. సెల్ ఫోన్ బ్యాంకులకు వెళ్లకుండా చేసింది. సెల్ ఫోన్ హోటల్కు వెళ్లకుండా చేసింది. సెల్ ఫోన్ కిరాణా షాపులకు వెళ్లకుండా చేసింది. సెల్ ఫోన్ డాక్టర్ దగ్గరకు వెళ్లకుండా చేసింది. సెల్ ఫోన్ జ్యోతిష్కుల దగ్గరకు వెళ్లకుండా చేసింది. సెల్ ఫోన్ మార్కెట్కు వెళ్లకుండా చేసింది. సెల్ ఫోన్ ఫోటో స్టూడియోలకు వెళ్లకుండా చేసింది. ఇప్పుడు cell phone work from home. Cell phone వలన ఉపయోగాలు. సెల్ ఫోన్ వలన ఉపయోగాలు. సెల్ ఫోన్ దూర ప్రాంతాలకు వెళ్లకుండా డబ్బు ఆదా చేస్తుంది. సెల్ ఫోన్ ఉపాధ్యాయులకు దిక్సూచి లాంటిది. సెల్ ఫోన్ ఆత్మీయులకు దగ్గర చేస్తుంది. సెల్ ఫోన్ ద్వారా అనేక మంది యూట్యూబర్స్ బ్రతుకుతున్నారు.
ఈ సెల్ ఫోన్ ద్వారా అనేక ప్రశ్నలకు జవాబులు తెలుసుకుంటున్నాం. ఇంకా చెప్పాలంటే ఈ సెల్ ఫోన్ విద్యార్థులకు గురువుగా పాఠాలు నేర్పుతుంది. ఈ సెల్ ఫోన్ పిల్లలకు ఆనందాన్ని ఇస్తుంది. ఈ సెల్ ఫోన్ పెద్దలకు అనుభవాలు నేర్పుతుంది. ఈ సెల్ ఫోన్ ప్రపంచంలో అనేక మందికి సంతోషాన్ని ఇస్తుంది. ఇలా ఈ ఒకే ఒక్క సెల్ ఫోన్ మనుషుల అందరికీ అనేక సేవలు అందిస్తుంది. సోషల్ మీడియాలో శృతిమించి ప్రవర్తిస్తే ఈ సెక్షన్లు అమలు చేయవచ్చు. IT act 2000, IT act section 66, IPC section 292, section 354A, 354D, Nirbhaya చట్టం సెక్షన్ 499, సెక్షన్ 66D. Troll చేసే వారి కోసం సోషల్ మీడియాలో శృతిమించి ప్రవర్తిస్తే. ట్రోలింగ్, ఆడవారి మీద అసహ్యకరమైన అసభ్య జోకులు వేయడం, వారి పేర్లు పిక్సిక్ పెట్టడం. డిఫమేషన్, ఆడపిల్లలు లేదా పెళ్ళైన వారిని కామెంట్ చేస్తూ పోస్ట్ పెట్టడం, వారి కుటుంబ ప్రతిష్టను దెబ్బతీసేలా కామెంట్లు చేయటం, పరువు నష్టం కలిగించడం. స్టాకింగ్, ఆడవారిపై అభ్యంతరకర కామెంట్స్ చేయడం, పోస్టులు పెట్టడం. సెల్ ఫోన్లో ట్రోలింగ్, డిఫమేషన్, స్టాకింగ్ పనులకు పాల్పడిన వారు స్నేహితులైన, సన్నిహితులైన, బంధువులైన IT act 2000 ప్రకారం నేరస్తులుగా పరిగణించబడతారు. IT act section 66 ప్రకారం punishment for violation of privacy క్రింద నిర్భయ చట్టంలోని సెక్షన్ 354A, 354D ప్రకారం హరాస్మెంట్ వయా ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ప్రకారం నేరం. సెల్ ఫోన్ ద్వారా సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు షేర్ చేస్తే ఐపీసీ సెక్షన్ 292 కింద శిక్షార్హులవుతారు. ఈ సెక్షన్ ప్రకారం అసభ్యకరమైన అంశాన్ని వీడియో, ఫోటో, టెక్స్ట్ ఏదైనా సరే షేర్ చేస్తే 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడుతుంది. అదే అలాంటి పని మళ్ళీ చేస్తే అప్పుడు ఏకంగా 5 ఏళ్ల పాటు జైలు శిక్ష అనుభవించవలసి వస్తుంది. సెల్ ఫోన్ ద్వారా ఏదైనా మతాన్ని, వర్గాన్ని కించపరుస్తూ కామెంట్ పోస్ట్ పెడితే అలాంటి విషయంలో IT చట్టం కింద కేసు పెడతారు. దాంతోపాటుగా మతానికి సంబంధించిన అంశం కనుక అయితే 295 సెక్షన్ పెడతారు. ఒకవేళ ఇలాంటి విషయంలో అవతల వారి పరువుకు భంగం కలిగితే సెక్షన్ 499 కింద కూడా కేసు పెడతారు. అనుమతి లేకుండా వేరే వ్యక్తి ఫోటో వాడితే, అవతల వ్యక్తి అనుమతి లేకుండా ఎవరైనా అతని ఆమె ఫోటో వాడుకుంటే IT చట్టం సెక్షన్ 499 కింద కేసు పెడతారు.
సెల్ ఫోన్లో ఫోటోను వాడారు కనుక చీటింగ్ కేసు పెడతారు. అలాగే మార్పింగ్ చేస్తే అదనపు కేసు పెట్టేందుకు అవకాశం ఉంటుంది. ఫేస్బుక్, ట్విట్టర్లో నకిలీ ప్రొఫైల్స్ ఎక్కువగా క్రియేట్ చేస్తుంటారు. నకిలీ ప్రొఫైల్ క్రియేట్ చేస్తే, ఇలా చేస్తే సెక్షన్ 499 కింద కేసు పెడతారు. అలాగే IT చట్టం సెక్షన్ 66D కింద కూడా కేసు పెడతారు. చాలామంది తాము ఏం చేస్తున్నాం అది ఎవరికి తెలియదు అని అనుకుంటారు. సెల్ ఫోన్ ద్వారా ఇంటర్నెట్లో ఎవరు ఏం చేసినా అది రికార్డెడ్గా ఉంటుంది. ఎవరైనా ఏ తప్పు చేసినా దానికి సంబంధించిన బాధితులు ఫిర్యాదు చేస్తే పోలీసులు, సైబర్ నిపుణులు తేలిగ్గా ట్రాక్ చేయగలుగుతారు. ఫోన్ లేదా కంప్యూటర్ ఏది వాడినా అందులో ఇంటర్నెట్ ఓపెన్ చేస్తే దానికి ఉండే ఐపీ అడ్రస్ వారు ట్రాక్ చేస్తారు. సోషల్ మీడియాలో మనం పెట్టే పోస్టులు వేరెవరిని బాధించినవైతే మీకు ప్రాబ్లమ్స్ ఉండవు. దయచేసి సెల్ ఫోన్ ద్వారా మనం పెట్టే పోస్టులు, కామెంట్లు పెట్టేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూసుకొని పెట్టండి. అవతలి వారు లైట్గా తీసుకుంటున్నారులే అని అనుకోకండి. బాధితులు కంప్లీట్ ఇస్తే ఉన్న జాబ్ పోయి బెయిల్ కూడా రాని విధంగా ఉంటుంది. జాగ్రత్తగా పెట్టండి పోస్టులు. మీరు పోస్టులు డిలీట్ చేసినా సరే అంతకుముందు అతను ఆమెతో జరిగిన ఒక సంభాషణ చాలు కేసు బుక్ చేయడానికి. అందుకే జాగ్రత్తగా గమనించి పోస్టులు పెట్టండి. మరి విన్నారు కదా సెల్ ఫోన్ వలన లాభాలు, నష్టాలు, కేసులు. ఈ వీడియో చివరి వరకు చూసి మీ అందరికీ నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మనందరం ఇకనైనా మన సెల్ ఫోన్లో అందరికి ఉపయోగపడే పోస్టులు మాత్రమే పెడదాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.